వచ్చిండు అయ్యా సైంటిస్టు అన్నట్టు ఉంటుందన్నమాట మా నీరోగాడితో. నార్మల్ డేస్లో వాడు నా పక్కన కూర్చొని పక్కన పడుకొని లేకపోతే మంచమంతా దొల్లేసినా నాకు ఏమనిపించదు. కానీ వాడు స్నానం చేయించిన రోజు మాత్రం నాకు ఒక పెద్ద టాస్క్ అనే చెప్పాలి. నాకే కాదు, పెట్స్ ఉన్న ప్రతి ఇంట్లోని ఇదే సిచ్యువేషన్. ఎందుకంటే వాటికి స్నానం చేయించాక మనం బయటికి వదలలేము, లోపలికి తెచ్చుకోలేము అన్నట్టు ఉంటుంది. బయటికి వదిలితే ఎక్కడ మళ్ళీ మట్టంతా పూసుకొని వస్తాయని భయం. సరే కదా అని లోపలికి వదిలితే పంది దొల్లినట్టు దొల్లేస్తాయి కదా, అందుకు దొల్లుతాయని భయం అనమాట. అందులో మా నీరోగాడైతే ఫస్ట్ ఉంటాడు ఏదైనా స్పాయిల్ చేయడానికి. వాడికి స్నానం చేయించి లోపలికి తీసుకెళ్ళాను, చూసారా మంచమంతా ఎలా దొల్లేశాడో. ఇంకేమనాలి, ఆ బెడ్షీట్ నేను ముందు రోజే వేసాను అనమాట. అప్పటికి కాపాడుకుంటూ ఉంటాను పైకి ఎక్కకుండా ఉండడానికి. బట్ నార్మల్ డేస్లో అయితే పైకి ఎక్కించు పైకి ఎక్కించు అని ఏడుస్తాడు. ఇలా స్నానం చేయించినప్పుడు వాడికి రెచ్చొచ్చేసి వాడే ఎక్కేస్తాడనమాట. మొత్తం బెడ్షీట్ అంతా చాలా చిరాకు చేసేసాడు. ఇంకేముంది, తిట్టుకోలేము వాటిని, అందుకే బెడ్షీట్ తీసేసాను అనమాట. సబ్స్క్రైబ్.